లక్ష్మీదేవి వేదవతిగా అవతరించి తపస్సు చేసుకుంటూ ఉన్నప్పుడు రావణుడు వచ్చి ఆమె కొప్పును పట్టుకుంటాడు. అందువల్ల ఆమె యోగాగ్నితోటి దహించుకొని పోయి లంకలో పుడుతుంది. లంకా పట్టణాన్ని ఆనుకొని అందమైన గొప్ప సరోవరం ఉంది. ఎప్పటిలాగానే ప్రాతకాలాన్నే రావణుడు ఆ సరోవరంలో స్నాన సంధ్యలు వార్చి శివార్చనకు తామర పువ్వులు ఏరుతూ ఉంటాడు. ఒక పెద్ద తామర పువ్వు సరోవరం మధ్యలో తెల్లని కాంతులతోటి ప్రసరిస్తూ కనిపిస్తుంది. దాని దగ్గరకు చేరుతుండగా ఆ పువ్వులో బంగారంలాగా మెరిసిపోతున్న అందమైన స్త్రీ శిశువు ఏడుపు వినిపిస్తుంది. ఆ పసిపిల్లను చూసి రావణుడు ముచ్చటపడతాడు. అప్పుడు అశరీరవాణి, ఓ రావణ, ఆ బిడ్డ నీకు నీ లంకకు చేటుగా పుట్టిన బిడ్డ అని వినిపించింది. దాంతోటి రావణుడు రాక్షస వీరభటులకు ఆ పసిపాపను చంపి రమ్మని ఆదేశాలు ఇస్తాడు. ఆ పసిపాప ఏమి చేసినా చావలేదు. కత్తులు అదృశ్యమయ్యాయి. అగ్ని ఆరిపోయింది.
రాతి
బండలు పూల కుప్పలు అయ్యాయి.
క్రూర
మృగాలు కూడా పారిపోయాయి. రాక్షసులు విసిగిపోయి ఆ పిల్లను పంచలోహాలతో చేసిన పెట్టెలో పెట్టి గట్టిగా బంధించి సముద్ర మధ్యలో పడవేశారు. పెట్టె సముద్రాన్ని దాటి భూమిని చీల్చుకొని భూగర్భంలోకి వెళ్ళింది. మిథిలా రాజ్యాన్ని ఏలే జనక మహారాజు గొప్ప జ్ఞాని, రాజర్షి. యజ్ఞం చేయడం కోసం చదును చేయటానికి భూమిని దున్నిస్తూ ఉన్నాడు. నాగలి చాలుకు ఒక పెట్టె తగిలింది. పెట్టెని తీసి అందులో ముద్దులు మూటకట్టే బంగారు పాపను జనకుడు తనకు భూదేవి ప్రసాదించిన కుమార్తెగా ఆనందంతో ఎత్తుకున్నాడు. నాగేటి చాలుకు సీత అనే పేరు. నాగలి చాలుకు దొరికినందువల్ల ఆ పిల్ల సీత అని, జనకుని కుమార్తె కాబట్టి జానకి అని, భూమిలో దొరికినందువల్ల భూజాత అని పిలువబడింది. అల్లారు ముద్దుగా పెరిగింది. సీత తోటి పిల్లలతోటి ఆడుతూ బంతిని వెతుకుతూ పూలతో పూజింపబడి ఉన్న పెద్ద ధనస్సును బెండు ఎత్తినట్లుగా ఎడమ చేత్తో ఎత్తి దాని చాటున ఉన్న బంతిని తీసుకుంది. తరువాత ఆ ధనస్సు ఆటకి బాగుంది అని అవలీలగా తీసుకుని వచ్చి బొమ్మరింట్లో పెట్టింది.
చెప్పి
జనకుడు కళ్ళారా చూసి ఆశ్చర్యపోయాడు. ఆ ధనస్సును జనకుడి పూర్వీకులు శివుడి దగ్గర నుంచి తీసుకున్నారు. త్రిపురాసుర సంహారంలో శివుడు ఆ వింటితోనే యుద్ధం చేశాడు. శివధనస్సును ఎత్తాలంటే బలమైన వారు 5000 మంది ఉంటేనే కానీ సాధ్యపడదు. అలాంటి వింటిని ఎత్తిన సీత సామాన్యురాలు కాదని, ఆ శివధనస్సును ఎత్తి ఎక్కుపెట్టగలవాడు మాత్రమే సీతకు తగ్గ వరుడని జనకుడు నిర్ణయించుకున్నాడు. సీతకు స్వయంవరం జరిపినప్పుడు ముందుగా ఆ విషయాన్నే చాటి చెప్పాడు. అటువంటి వాడికే సీతను ఇచ్చి కళ్యాణం జరపాలి అని నిర్ణయం చేసుకున్నాడు. శ్రీరాముడు శివుడు విల్లు విరిచి సీతమ్మను వివాహం చేసుకున్నాడు.